ఓం నమో నారాయణాయ. Welcome to my channel. ఇప్పుడు మనము సింగోటం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్తున్నామండి. ఈ కృష్ణా నది అండి ఇది. కృష్ణా నది మీది నుంచి మనము స్వామివారిని దర్శించుకుంటాము. నది ప్రక్కనే మనకు ఈ నరసింహస్వామి దేవాలయం ఉంటుందండి. ఈ గుడి నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలము సింగోటం దగ్గర ఉంటుందండి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము. ఈ ఆలయము లలిత సోమశిల దేవాలయము మరియు వేణుగోపాలస్వామి జటప్రోలు దగ్గర కోలాపూర్కి దగ్గరలో ఉన్నాయి. మనము వెళ్ళినప్పుడు ఈ మూడు దేవాలయాలను ఒకే రోజు దర్శించుకోవచ్చు. చాలా అద్భుతమైన అనుభూతి కలుగుతుందండి. కృష్ణానదికి దగ్గరలో ఉంటాయి. అంటే కృష్ణానది ప్రక్కనే ఈ దేవాలయం ఉంది. లక్ష్మీ నరసింహస్వామి లింగ రూపంలో స్వయంభూగా వెలిసిన క్షేత్రం ఇది. ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన శ్రీ సురభి నరసింహ భూపాలుడు నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఇది క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఏడులో నిర్మించారు. ఈ గుడి హైదరాబాద్ నుండి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. స్థల పురాణం. ఇప్పుడు ఉన్న గుడికి ఎడమవైపు ఉన్న పొలంలో ఒక రైతు పొలం దున్నుతుంటే హఠాత్తుగా నాగేటి కర్రకి రాయి అడ్డం పడింది. దాన్ని తీసి గట్టుపైకి విసిరివేసి మళ్ళీ పొలం దున్నటం ప్రారంభించాడు. కానీ మళ్ళీ అదే పరిస్థితి. మళ్ళీ అదే రాయి అడ్డం పడేది. తీసి మళ్ళీ విసిరి వేశాడు. కొన్ని రోజులు అలాగే జరిగింది. ఆ తరువాత ఒకరోజు రాత్రి కలలో సింహభూపాలుడు అనే రాజు కలలో స్వామివారు కనిపించి, నేను ఇక్కడ వెలుస్తున్నాను, నాకు ఇక్కడ పూజలు చెయ్యండి అని చెప్పారట. అప్పటి నుంచి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు ప్రొద్దున సాయంత్రం జరిపిస్తూనే ఉన్నారు. ఇక్కడ మనకు నాగప్రతిష్ఠ, అలాగే వినాయకుడు సిద్ధి బుద్ధితో ఉంటాడు. కానీ ఇక్కడ స్వామివారు ఒక్క అమ్మవారితోనే ఉన్నారు వినాయకుడు. ఈ దీని గురించి నాకు తెలియలేదు. పక్కనే మనకు నవగ్రహాలు ఉంటాయి. మనము మామూలుగా చూసే నవగ్రహాలు చిన్న విగ్రహాలుగా కనిపిస్తాయి ప్రతి గుడిలో. కానీ ఇక్కడ మాత్రము నవగ్రహాలు చాలా పెద్దదిగా ఉంటాయి. విగ్రహాలు చాలా పెద్దదిగా ఉంటాయి. ఆ స్వరూపాలు కూడా చాలా అందంగా చెక్కారు.
ఎలా అంటే మనకు సూర్యగ్రహణం అంటే మనకు సూర్యుడు సూర్యుడు ఒక్కడే మనకు విగ్రహంగా కనిపిస్తాడు ప్రతి గుడిలో. కానీ ఇక్కడ మాత్రము మనకు సూర్యుడు అమ్మవారితో మరియు గుర్రాలతో, ఏడు గుర్రాలతో రథంతో కనిపిస్తాడు. అలాగే మిగతా గ్రహాలు, మిగతా కుజగ్రహము, అలాగే చంద్రగ్రహణము, మళ్ళీ శనిగ్రహము, అలాంటి విగ్రహాలు కూడా మనకు సంపూర్ణంగా కనిపిస్తాయి. అంటే అమ్మవార్లతో సహా మనకు దర్శనమిస్తారు. ఇక్కడ ధ్వజస్తంభము, ధ్వజస్తంభం కూడా మనకు చిన్నదిగా ఉంటుంది. ప్రతి గుడిలో ధ్వజస్తంభము మనకు పెద్దగా ఉంటుంది. అంటే గోపురం అంత హైట్లో మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడ మాత్రము మనకు చిన్నగా ఉంటుంది. ఇక్కడ ధ్వజస్తంభం మాత్రము చాలా చిన్నదిగా ఉంటుంది. మేము కార్తీక మాసంలో ఇక్కడికి వెళ్ళాం కాబట్టి కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకున్నాము ధ్వజస్తంభం దగ్గర. ఇక్కడ చూడండి, గుడి నుంచి ఇలా మనము ఎడమ వైపు ఇలా నడిచి వస్తే పైకి గట్టు పైకి మనకు ఇలా కృష్ణానది కనిపిస్తుంది. కృష్ణానదిలో మనము బోటింగ్ కూడా చేయొచ్చు. అంటే బోట్లో వెళ్ళి ప్రయాణం కూడా చేయొచ్చు. చాలా అద్భుతమైన దృశ్యం అండి ఇది. చూడండి, ఇలా గోపురం ఎంత చక్కగా శిల్పకళతో చెక్కారో చూడండి. కలర్ఫుల్గా ఉంటుందండి గుడి కూడా. దూరం నుంచి చూస్తే కూడా కన్ కళ్ళకు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు ముఖద్వారం ఉంటుంది. ఇక్కడ పక్కనే మనకు మండపం ఉంటుందండి, కళ్యాణ మండపం. అంటే స్వామివారి కళ్యాణం జరిపిస్తారు ఈ మండపం పైన. మనకు రథోత్సవాలు అవి కూడా జరుగుతాయంట ఇక్కడ. శివకేశవులు ఇద్దరూ ఒకటే అని చెప్పడానికి ఈ ఆలయం ఒక్కటే మనకు నిదర్శనం. ఇక్కడ నరసింహస్వామిని చూడండి. అంటే స్వామివారు లింగ రూపంలో ఉంటారు. శంకు చక్రాలతో, కూర మీసాలతో, మనకు అడ్డబొట్టుతో, అలాగే నామాలతో శివకేశవులు ఇద్దరూ ఒకటే అని చెప్పడానికి స్వామివారు ఇక్కడ వెలిసారేమో అని అనిపిస్తుంది. లింగ రూపంలో దర్శనమిస్తారు మనకు స్వామి లక్ష్మీ నరసింహస్వామి. ఈ ఆలయంలో రథోత్సవాలు నిర్వహిస్తారు. అంగరంగ వైభవంగా ఉంటుంది. ఆ రథ రథోత్సవానికి తెలుగు రాష్ట్రాలే కాకుండా, అంటే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా మనకు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుండి కూడా భక్తులు తండోపతండాలుగా తరలి వస్తారు.
స్వామివారిని దర్శించుకోవడానికి. ఇక్కడ చూడండి, కృష్ణానదిలో బోటింగ్కి వెళ్తున్నారు కొంతమంది భక్తులు. ఇక్కడికి వచ్చిన భక్తులకు వాళ్ళ కోరికలు నెరవేరుతాయని వాళ్ళు చెబుతున్నారు. అలాగే ప్రపంచంలోనే ఎక్కడ కనిపించని విధంగా మనకు నరసింహస్వామి ఇక్కడ దర్శనమిస్తారు. అంటే లింగ రూపంలో మనకు దర్శనమిస్తారు. అడ్డబొట్టు మరియు నామాలతో స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఈ స్వరూపము మనకు ప్రపంచంలోనే ఎక్కడ కనిపించదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.